Hi friends, welcome back to our channel. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో ఫిష్ కర్రీ. ఈ చేపని బంగారు తీగ అంటారంట. నాకు అంత ఐడియా లేదు, మా మమ్మీ చెప్తున్నారు బంగారు తీగ అంటారు అని. ఆల్రెడీ బయట కట్ చేసి నీట్ గా చేసి తీసుకొచ్చారు. ఇక్కడ మా మమ్మీ నీట్ గా వాష్ చేసుకుంటున్నారు వాటిని. అంటే దీంట్లో ఉప్పు ఇంకా పసుపు వేసి వాష్ చేసుకుంటే ఇలా నీట్ గా వస్తాయి. చూసారుగా, ఈ చేపలు చాలా నీట్ గా వచ్చినాయి, వైట్ గా అలాగా నీట్ గా. చేప 2 kgs ఉంది. దానికి ఒక 4 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి, ఒక 4 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా మా మమ్మీ చేసే పచ్చి మసాలా, ఇంకా కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు తీసి పెట్టుకోవాలి. చింతపండు రసం కూడా మనం ముందుగా నానబెట్టుకుని ఇలా నీట్ గా పెట్టుకోవాలి తగినంత. చూస్తున్నారుగా ఇలా. ఇంకా ముందుగా కడాయి తీసుకొని దాన్ని ముందుగా ఒక 5 మినిట్స్ పాటు హీట్ చేసుకోవాలి లైట్ గా. ఇప్పుడు మనం తగినంత ఆయిల్ వేసుకుంటాం. మమ్మీ ఇప్పుడు చాలా తగ్గించేశారు ఆయిల్ అనేది, ఇదివరకైతే ఇంకా చాలా ఎక్కువ వేసేవాళ్ళు. కానీ చేపల కూరకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే నీసు వాసన రాకుండా చాలా టేస్ట్ గా ఉంటుందని మమ్మీ చెప్తున్నారు. ఇంక దీంట్లో అయితే లైట్ గా మెంతి పొడి, ఇంకా లైట్ గా జీలకర్ర వేసుకున్నారు మమ్మీ. ఇప్పుడు డైరెక్ట్ గా ఇంకా ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేవి ఇప్పుడు వేసుకోవాలి. దాంతోపాటు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి ఇప్పుడే. చాలా మంది చేపల కూరలో ముందుగానే చేపలు ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకొని ముందుగానే కలిపేసి స్టవ్ మీద పెట్టేస్తారు. కానీ మా మమ్మీ అలా చేయరు. ముందుగా ఆయిల్లో ఇవి వేగాలి, ఆనియన్స్ అనేవి వేగితే అప్పుడు కొంచెం టేస్ట్ వస్తాయని ఇలా చేస్తారు. ఇంక ఇవన్నీ వేసిన తర్వాత ఇలా కలుపుకోవడమే. ఇప్పుడు కావాల్సినంత పసుపు ఇంకా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. చూస్తున్నారుగా, సేమ్ ఇంతే ప్రాసెస్ ఇలాగే చేయాలి. మనం ఎంత చేపలు అయితే తీసుకుంటున్నామో దానికి తగినంత వేసుకోవాలి. ఏదైనా సరే అంటే ఏదైనా సరే జాగ్రత్తగా వేసుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఆనియన్స్ అన్ని వేగిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పచ్చి మసాలా అనేది వేసేస్తున్నారు మా మమ్మీ ఇక్కడ లైట్ గా. ఇంకా దాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటు ఈ అల్లం మసాలా ఇవన్నీ వేగాలి కూడా లైట్ గా. అలా 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం కారం వేసుకోవాలి తగినంత. మమ్మీ ఇక్కడ 2 to 3 spoons దాకా వేశారు కారం. ఇంకా మనం కారం తినేదాన్ని బట్టి ఇంక వేసేసుకోవడమే. చూస్తున్నారు కారం వేయగానే ఎంత కలర్ వచ్చిందో. ఈ కారం కూడా హోమ్ మేడే, అలాగే పసుపు కూడా. బయట కారం వేస్తే ఇంత కలర్ రాదు, టేస్ట్ కూడా అంతేం ఉండదు నాకు తెలిసి. ఇంకా అందుకే మా మమ్మీ హోమ్ మేడే ఏదైనా చేస్తారు. ఇప్పుడు కారం వేసిన తర్వాత ఒక 2 గ్లాసెస్ పాటు వాటర్ పోసుకోవాలి. చూస్తున్నారుగా, సేమ్ ఇంతే. ఇలా వాటర్ పోసిన తర్వాత మనం దీన్ని మిక్స్ చేసుకోవాలి ఇట్లా మొత్తం కలిసేలాగా. చింతపండు రసం అయితే ఇప్పుడు ఏం వేయక్కర్లేదు, అది లాస్ట్ లో వేస్తాం. ఇప్పుడైతే వాటర్ పోసిన తర్వాత ఇంకా ప్లేట్ వేసుకొని మరగనించాలి. ఒక 10 మినిట్స్ తర్వాత చూసారుగా ఇప్పుడు ఎలా వచ్చిందో. ఇలా మరుగుతుండగా అప్పుడు మనం చేపల ముక్కలు వేసుకుంటే అప్పుడు త్వరగా ఉడుకుతాయి. బాగా ఇలా మరుగుతున్నప్పుడు వేస్తే త్వరగా ఉడుకుతాయని మా మమ్మీ కూడా చెప్తున్నారు పక్క నుంచి. ఇంకా ఉన్న చేప ముక్కలన్నీ ఇలా వేసేస్తున్నారు మా మమ్మీ దాంట్లోకి. చూస్తున్నారు కదా, సేమ్ ఇంతే. ఈ చేపల ముక్కలు కూడా ఎలా పడితే అలా వేసేసుకోకూడదు, నీట్గా అడ్జస్ట్ చేసుకొని అలా వేసుకోవాలి. ఇంకా దీన్ని గరిటలో అయితే అస్సలు కలపకూడదు, ఇంకంతా చేత్తోనే ఇట్లా చేస్తుందో చూసారుగా, సేమ్ ఇంతే ప్రాసెస్.
ఆ చేపల కూరకి గరిటె పెట్టకుండా ఇలాగే చేయాలి, లేదంటే ముక్కలు ఇరిగిపోతాయి. సో అందుకే గరిటె పెట్టరు.
ఇలా చేత్తో తిప్పుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా దాని మీద ప్లేట్ వేసేయడమే.
ఇంకా కొంచెం హై ఫ్లేమ్లో అలా లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉండాలి, ఉడుకుతూ ఉంటాయి ముక్కలు అనేవి. ఇంకా మనం మధ్య మధ్యలో ప్లేట్ తీసి ఇంకా అలా కలుపుకుంటూ ఉండాలి, ఉడుకుతుందా లేదా అని చూసుకుంటా అలా గరిటె పెట్టకుండా అలా చేయాలి. చూస్తున్నారు ఇక్కడ మా మమ్మీ అయితే మధ్య మధ్యలో తీసి ఇలా చేతితో ఇలా చేస్తున్నారు. ఇంకెలాగే మధ్య మధ్యలో ఒక 3-4 సార్లు అలాగే వేసారు. ముక్క బాగా ఉడికితేనే టేస్ట్ వస్తుందంట. మరీ హైలో పెట్టేయకూడదు, సిమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ స్మెల్ వల్ల తెలిసిపోతుంది ఉడికిందా లేదా ముక్క అని. స్మెల్ అయితే సూపర్ వస్తుంది అసలు. ఇంకా మధ్యలో మనం కొత్తిమీర వేసుకోవడమే. ఈ బంగారు తీగ చేప టేస్ట్ అనేది చాలా బాగుంటుందంట మా మమ్మీ అంటున్నారు. ఇంకా చికెన్ మటన్ కంటే ఫిష్ అనేది చాలా మంచిది హెల్త్ కి. ఇంక ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసుకుంటున్నారు ఇక్కడ. నేనైతే ఇంక చేపల కూర ఎప్పుడు అవుతుంది ఎప్పుడు అవుతుంది అని చూస్తానే ఉంటున్నాను. మా మమ్మీ మధ్య మధ్యలో తీసి అలా చేస్తానే ఉంటున్నారు, ప్లేట్ తీసి మధ్య మధ్యలో ఇలా చేసుకోవాలంట, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది అని అన్నారు. ఇంకా అన్ని ముక్కలు బాగా ఉడుకుతాయి అని. ఇంకా లాస్ట్లో ఇప్పుడైతే మనం చింతపండు రసం అయితే పోసేసుకోవాలి. మరీ ఎక్కువ వేసేయకూడదు, మనకి తగినంత పులుపు బట్టి చూసుకొని దాన్ని బట్టి వేసుకోవాలి. ఇక్కడ మా మమ్మీ అయితే చింతపండు రసం అయితే పోస్తారు. ఇంక ఇలాగే అన్ని కలిసేలా కలుపుతా ఇంకా ప్లేట్ వేసుకోవాలి. కాసేపు పాటు ఒక 10 మినిట్స్ అలా ఉడికించుకోవాలి జాగ్రత్తగా. ఇక్కడ మా మమ్మీ అయితే పులుసు టేస్ట్ చూద్దామని కొంచెం తీసి ఇచ్చారు. ఉప్పు తక్కువైందని లాస్ట్లో కొంచెం యాడ్ చేసుకున్నాం. మీరు కూడా ఏమన్నా తక్కువ అయితే ఇంకా లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. అట్లాగే ఇప్పుడైతే కొత్తిమీర వేశారు. ఇంకా దాంతోపాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా దీంతో పాటు మన దగ్గర ఏమైనా మసాలా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. మా మమ్మీ గరం మసాలా వేశారు ఇక్కడ. ఇది కూడా హోమ్ మేడే. కర్రీస్లో ఉన్న మసాలా వేయాలంటే నాన్ వెజ్ ఐటమ్స్లో మా మమ్మీ హోమ్ మేడ్ వేస్తారు ఎక్కువగా. ఫైనల్గా కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ముక్క కూడా బాగా ఉడికింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మళ్ళీ మీకు ఏమన్నా రెసిపీస్ కావాలంటే అవి కూడా మెన్షన్ చేయండి. డెఫినెట్గా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. Thanks for watching our videos. Keep supporting.